కూటమి ప్రభుత్వం వైద్య కళాశాలలను ప్రైవేటీకరించడం లేదు. మౌలిక సదుపాయాలను వేగంగా నిర్మించడానికి, మరిన్ని వైద్య సీట్లను కల్పించడానికి పీపీపీ నమూనాను అవలంబిస్తోంది. ప్రజలకు వేగవంతమైన, మెరుగైన చికిత్స అందించడానికి కొత్త సార్వత్రిక బీమా పథకం తీసుకొస్తోంది. జగన్మోహన్ రెడ్డి హయాంలోని ఆరోగ్యశ్రీ అప్పుల కుప్ప కూడా కూటమి ప్రభుత్వం చెల్లించింది. వైసీపీ హయాం నాటి అసంపూర్తి పనులను వేగంగా పూర్తి చేస్తూ పీపీపీ మోడల్ పది కొత్త కాలేజీలను స్థాపిస్తోంది. ఇవి చారిటబుల్ ట్రస్ట్ లేదా సెక్షన్ ఎనిమిది కంపెనీల ద్వారా లాభాపేక్ష లేకుండా సేవాభావంతో నిర్వహిస్తోంది. ఇందులో ఎక్కడ దోపిడీ ఉందో జగన్మోహన్ రెడ్డి నిరూపించాలని టీడీపీ నేతలు సవాలు విసురుతున్నారు.
ఈ ప్రభుత్వం ఆ కాలేజీ పూర్తి చేయలేదు, ఒక్క మెడికల్ కాలేజీ కూడా తేలేదు తేలేదని ఒక అవాస్తవం ఎంతటి దుర్మార్గమైందంటే ప్రజలు కూడా తెలుసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకుండా వదిలేసిన కాలేజీలను ఫేజ్ వన్లో మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, ఆదోని కాలేజీలను త్వరగా పూర్తి చేసి మరిన్ని వైద్య సీట్లు, ఉన్నత సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురావడానికి పనిచేస్తోంది కూటమి ప్రభుత్వం. సీఎంగా పద్నాలుగు సంవత్సరాల కాలంలో చంద్రబాబు రాష్ట్రానికి తెచ్చిన మెడికల్ కాలేజీలు ఇరవై రెండు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో తెచ్చింది కేవలం ఐదు మాత్రమే. తిరుపతిలో బర్డ్ ఆసుపత్రి, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ తెచ్చిన ఘనత చంద్రబాబుదే. వైద్య కళాశాలలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకురావాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విజయవాడలో హెల్త్ యూనివర్సిటీ స్థాపన, రెండు వేల పదిహేనులో కేంద్రం నుంచి చంద్రబాబు ప్రతిష్టాత్మక ఎయిమ్స్ను రాష్ట్రానికి తీసుకొచ్చారు. మరి జగన్ చేసిందేమిటని కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు.
మెడికల్ కాలేజీ అంటే ఇంజనీరింగ్ కాలేజీ లాగా ఏదో ఒక బ్రాంచ్ పెట్టుకుని ఒక నేను సిఎస్ఎస్ పెడతాను, లేదంటే ఒక సివిల్ ఇంజనీరింగ్ పెడతానని చెప్పి క్లోజ్ చేసిన పరిస్థితి.
జగన్ ప్రభుత్వంలో మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లకు గాను పదిహేడు కొత్త వైద్య కళాశాలలకు ఐదేళ్లలో పెట్టిన వాస్తవ వ్యయం పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు మాత్రమే. ఇది మొత్తం ఖర్చులో పదిహేడు శాతం మాత్రమే. పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తానని ఐదేళ్లలో కేవలం ఐదు కాలేజీలు తెచ్చారు. అవి అసంపూర్ణ నిర్మాణాలే. పులివెందుల కళాశాలకు మంజూరు చేసిన ఐదు వందల కోట్లకు గాను జగన్ ప్రభుత్వం నాలుగు వందల పద్దెనిమిది కోట్లు ఖర్చు చేసింది. ఇది మొత్తం ఖర్చులో ఎనభై నాలుగు శాతం. మార్కాపూర్లో మంజూరు చేసిన నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు గాను జగన్ ప్రభుత్వం ఖర్చు చేసింది పంతొమ్మిది శాతం మాత్రమే. మదనపల్లిలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు గాను జగన్ ప్రభుత్వం ఖర్చు చేసింది ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లు మాత్రమే. కాలేజీల నిర్మాణం పేరుతో చేసిన అప్పులు, కేంద్రం ఇచ్చిన నిధులు, కాంట్రాక్టర్లకు పెట్టిన బకాయిలకు సంబంధించిన డబ్బులు మొత్తం ఆరు వేల కోట్లు ఎవరి జేబులోకి వెళ్లాయో జగన్ రెడ్డి సమాధానం చెప్పాలని టీడీపీ నేతలు నిలదీస్తున్నారు.
AIIMS medical college medical college నీళ్ళు ఇవ్వాలా? ఇంకా నువ్వు అసలు మెడికల్ వ్యవస్థ గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడుంది?
కరోనాలో లక్ష మంది చనిపోయారని చెప్పి కేంద్ర ప్రభుత్వం లెక్కలు చెప్తే యాభై వేల మంది చనిపోయారని చెప్పి నువ్వు చెప్తావు.
జగన్మోహన్ రెడ్డి హయాంలో పులివెందులకు సంబంధించి నలభై ఏడు పాయింట్ ఐదు ఒక్క శాతం, మార్కాపూర్లో నలభై ఒకటి పాయింట్ ఐదు ఒక శాతం, ఆదోనిలో ముప్పై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం, మదనపల్లిలో పన్నెండు పాయింట్ ఐదు సున్నా శాతం అధ్యాపకుల కొరత ఉందని నేషనల్ మెడికల్ కమిషన్ బృందం ఎత్తిచూపింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఈ కళాశాలల్లో ప్రవేశాలను అనుమతించడానికి ఎన్ఎంసీ నిరాకరించింది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? క్షేత్రస్థాయిలో భవనాల నిర్మాణాలే పూర్తి కాలేదు. కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదు. వైద్య సిబ్బంది నియామకాలపై దృష్టి పెట్టకపోవడం వంటి కారణాలతో అడ్మిషన్లకు నిరాకరించింది. మరో ఏడు కళాశాలలకు మొత్తం మంజూరు చేయబడిన మూడు వేల ఐదు వందల ముప్పై కోట్ల ఖర్చులో జగన్ ప్రభుత్వం రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. ఇది మొత్తం ఖర్చులో ఎనిమిది శాతం మాత్రమే. ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేవలం ఒక సంవత్సరంలోనే మూడు వేల రెండు వందల నలభై రెండు కోట్లు ఖర్చు చేయాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో ఇది సాధ్యమేనా అంటూ కూటమి నేతలు నిలదీస్తున్నారు.
Trust or section eight company to manage these colleges. అంటే దాని అర్థం ఏంటండి?
వైద్య రంగానికి బడ్జెట్లో నాలుగు శాతం కేటాయించాలని పద్నాలుగవ ఆర్థిక సంఘం స్పష్టం చేసినా వైసీపీ ప్రభుత్వం కేటాయించింది కేవలం ఒక శాతమే. దీనికి నీ సమాధానం ఏంటి? జగన్ నిర్లక్ష్యంతో వైద్య పరికరాల సరఫరాకు సంబంధించిన బిల్లులు చెల్లించకపోవడంతో ఏకంగా ఏఐఎంఈడి ఆంధ్రప్రదేశ్కి రెడ్ నోటీసిచ్చిన దుస్థితి. ఇదైనా గుర్తుందా? రాష్ట్రం పరువు తీశారు కదా, మరిచిపోయారా? కరోనా సమయంలో మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ను పిచ్చోడు అని ముద్రవేసి మానసికంగా వేధించారు. ఆ రోజు డాక్టర్లపై ప్రేమ ఎటుపోయిందనే ప్రశ్నలకు సమాధానమేది అంటూ కూటమి టీడీపీ నేతలు ప్రశ్నల బాణాలు సంధిస్తున్నారు. మరి ఈ ప్రశ్నలకు సమాధానాలున్నాయా? ఉంటే చెప్పండి అంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.